ఒక ప్రశ్న, ఒక హీరో, లక్ష మంది పిల్లల జీవితాలు మారిపోయాయి. Have you ever asked yourself? Kailash Satyarthi తను 6 ఇయర్స్ ఉన్నప్పుడు ఈ ప్రశ్న అడిగారు. నేను స్కూల్కి వెళ్తున్నా, కానీ ఆ పక్కనున్న ఒక అబ్బాయి షూ పాలిష్ చేస్తున్నాడు, ఎందుకు వెళ్ళట్లేదు స్కూల్కి అని. And that question was the beginning of a revolution. నేను మీ శైలజ. Welcome to today's episode, the story of Kailash Satyarthi. పెద్దవాడయ్యాక help చేద్దామని వెయిట్ చేయలేదు. రిచ్ అవ్వాల్సిన అవసరం లేదు. తన పాకెట్ మనీతో సేవ్ చేసుకొని పూర్ చిల్డ్రన్కి ఫీజు కట్టేవారు చిన్నప్పుడే. తన దగ్గర ఉన్న ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ షేర్ చేసేవారు చిన్నప్పుడే. But that was just the beginning. Kailash became an engineer. Life was settled, but inside తనకేమనిపించిందంటే children need me more than machines do అని. పిల్లలకి నా అవసరం ఉంది మెషిన్స్ కన్నా అని. So he quit his job in 1980. He started Bachpan Bachao Andolan, a journey of courage, a battle for every child's right. Mining and factories and ఇంట్లో కూడా కిడ్స్ని స్లేవ్ లాగా చూడలేకపోయారు. వాళ్ళ కోసం ఫైట్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ పిల్లల్ని బయటికి తేవాలి, చదివించాలి అని అతని డ్రీమ్. అలా పోరాడుతూ ఉన్నప్పుడు he was threatened. అతన్ని ఆ మైనింగ్ అండ్ ఫ్యాక్టరీస్ ఓనర్స్ వాళ్ళు కొట్టేవారు తరిమి తరిమి. He was injured many times in mining rescue operations. కానీ ఆయన ఆపలేదు, ఆయన వినిపించుకోలేదు, ఆయన ముందుకు సాగిపోయారు. 1986లో India finally pass the first law against child labour. కానీ కైలాష్ ఏమనుకున్నారు, కేవలం లాస్ ఒకటే సరిపోదు, లిబరేషన్కి అంటే ఫ్రీడమ్కి ఎడ్యుకేషన్ చాలా అవసరం. In 1998 he led a march of 80,000 kilometre across 103 countries. He united 7 million voices to fight child labour. During March ఒక అమ్మాయి ఏడుస్తూ సత్యార్థికి చెప్పారు, స్కూల్లో నాతో మిస్బిహేవ్ చేశారు సార్ అని. అప్పుడైనా చాలా బాధపడ్డారు, మన దేశంలో స్కూల్స్ కూడా సేఫ్ కాదని తెలుసుకొని ఒక నిజం, child abuse, trafficking, child marriage. Kailash witnessed not just stolen books but stolen childhoods కూడా అని. దాని మీద వర్కౌట్ చేసి ఒక సొల్యూషన్, ఒక అవేర్నెస్ తేవాలనుకున్నారు. ఎన్నో ఇయర్స్ నుంచి చైల్డ్ రైట్స్ కోసం పోరాడుతూ ఉన్నారు.
ఒకరోజు అతని కష్టం గుర్తించి ఒక మహిళ ముందుకు వచ్చి ధైర్యంగా తనకు జరిగిన ఫిజికల్ హెరాస్మెంట్ గురించి అందరికీ చెప్పింది. అందరి ఎదురుగుంటా చెప్పింది, చాలా ధైర్యంగా. ఆ తర్వాత సత్యార్థి గారి దగ్గరికి వచ్చి ఏడుస్తూ చెప్పారు, సార్ నన్ను గుర్తుపట్టారా? అప్పుడు చిన్నప్పుడు స్కూల్లో నాకు ఇలా జరిగింది అని మీకు చెప్పాను ఆ మార్చ్ అప్పుడు. ఇది నేనే, ఇప్పుడు లాయర్ని. మీరు మా కోసం ఫైట్ చేస్తున్నారు, ఇప్పుడు మీకోసం మేము నిలబడతాం అని అన్నారు. అది చూసిన వెంటనే అతను చాలా సంతోషించారు. His greatest pride awards, recognition కాదు, ఎక్స్ప్లాయిటెడ్ చిల్డ్రన్ని డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ ఇంకా మంచి పొజిషన్లో చూసి అతను చాలా సంతోషించారు. So in 2017 he launched Bharat Yatra and 11,000 kilometer journey across India to break the silence and ఇండియాలో ఉన్న డార్కెస్ట్ ట్రూత్స్ని బయటపెట్టారు. 1,00,000 మంది బాలల్ని విడిపించడం, ఇది నీతిలో కాదు, ఇది గొప్పతనంలో కాదు, ఇది మార్పులో ఉంది. In 2014 he was awarded the Nobel Peace Prize, but his mission continues. Every child should be free. Every child deserves school, safety and a smile. మన వాయిస్తో మార్పు మొదలు పెట్టాలి. ఒక ప్రశ్న, ఒక యాక్షన్, పిల్లలు భవిష్యత్తు కోసం నిలబడాలి. This is not just Kailash Satyarthi story, it is a call to action for each of us. Stand up, speak out, save childhoods. అలాగే మా హెల్పింగ్ హార్ట్స్లో కూడా ఫౌండర్ హరికృష్ణ గారు అనే ఒక సత్యార్థి ఉన్నారు. తన జీవితం, తన సమయం, తన డ్రీమ్స్ అని ఎన్నో సాక్రిఫైస్ చేసి మన హెచ్హెచ్ కిడ్స్ కోసం ఎప్పుడూ ఆలోచిస్తారు, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అని. And he's not giving up, ఇంకా సహాయం చేస్తూ ఉన్నారు ఇన్ మెనీ వేస్. మన హెచ్హెచ్ టీం మొత్తం ఈ జర్నీలో తనకి తోడున్నాం ఫర్ చిల్డ్రన్స్ బ్రైట్ ఫ్యూచర్. టీచర్స్లో కూడా ఒక సత్యార్థి ఉన్నారు. పిల్లల్ని ప్రేమతో చదివించి మారల్ వాల్యూస్తో తయారు చేసి ఫ్యూచర్ లీడర్స్గా మారుస్తున్నారు. డోనర్స్ అండ్ స్పాన్సర్స్లో కూడా మన సత్యార్థి ఉన్నారు. చదువు మధ్యలో ఆగకూడదు అని పిల్లలకి బుక్స్, బ్యాగ్స్, ఫీజు ఇచ్చి కిడ్స్ డ్రీమ్కి వింగ్స్ ఇస్తున్నారు. మిమ్మల్ని అడుగుతున్నాం, మీలో కూడా ఒక సత్యార్థి ఉన్నారా? తర్వాత తరం కోసం మా మిషన్కి మీ కైండ్ హార్ట్తో సపోర్ట్ చేయండి. మీ కిడ్స్ చిన్న సేవింగ్స్తో కూడా కిటీ బ్యాంక్ ద్వారా పిల్లలకు డొనేట్ చేయొచ్చు. Teach your kids the joy of giving and be a Satyarthi they need today. Be the reason for child smile.
Together let's rewrite their future. Thank you. Signing off.